హాయ్ అండి, ఈరోజు గార్డెన్కి వస్తూనే ఇంతకుముందు పెద్ద తేనెపట్టు ఉండింది చెట్టులో. ఇది అడవి వేప చెట్టు, చూపించున్నాను ఒక వీడియోలో, చూసారా లేదా? అది కింద పడిపోయింది, అంటే మొత్తం అయిపోచేసి. మా రాకీ చూడండి అడ్డం వస్తూ ఉంటాడు. అయిపోయింది అనమాట తేనె, అంత పెద్దది ఎలా ఉంది కదా, ఎంత ఉందో. రాకీ ఎంత ఉందో చూడండి, ఇరిగిపోతుంది. ఎండ అనేసి పసుపు నాటడానికి ముసుగు వేసుకొని వచ్చా, ముసుగు తీసే ఓపిక లేదు ఇంకా.
కారుతాంది.
చూడండి ఎంత ఉందో, అయిపోయింది. అయిపోయింది కాబట్టి గాలికి రాలిపోయింది అంతా. పెద్దది ఈగలు కూడా చాలా పెద్దవి ఇవి, కొండ ఈగలు అంటారు, పెద్ద పెద్దవి కుడితే చాలా డేంజర్. మేము ఎప్పుడు ఎక్కడో చోట ఏదో ఒక హనీబీ ఉంటుంది మాకు గార్డెన్లో. ఎప్పుడు ఒక వన్ ఆర్ టూ టైమ్స్ తీసాం అంతే, పాతింట్లో ఉన్నప్పుడు తీయం. తోట దగ్గర తీస్తాడు ఆయన. ఎలా ఉంది కదా, ఇంత వేడిగా ఉందో ఎండకుండి,
ఆడ కూడా కనిపించింది.
అంతా ఖాళీ. వావ్, టూ లేయర్స్ అటు ఇటు వాళ్ళంది. నేచర్ ఎంత బ్యూటిఫుల్ అసలు. హనీస్కి ఏం ఎవరు నేర్పించారు చెప్పండి ఇంత కన్స్ట్రక్షన్ ఆర్కిటెక్ట్ మొత్తం. ఓకే, అదంతా ఒక వ్యాక్స్. ఇప్పుడు అది కూడా మనం కరిగించి చాలా కాస్మెటిక్స్లోకి యూజ్ చేస్తారు. మనకు వద్దులేండి ఇప్పుడు ఆ పని. బాయ్.